ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం. ఏపీ ఆంధ్ర ప్రభుత్వం రేషన్ కార్డు వ్యవస్థలో గణనీయమైన మార్పులు చేస్తుంది. ఇందులో కొంత డిజైన్లు ప్రవేశపెట్టడం మరియు గత పరిపాలనలో నిలిపివేసిన చంద్రన్న కానుకలను పథకాలని తిరిగి రాష్ట్రం ప్రవేశపెట్టాలని. ఈ పరిమాణాలు రాష్ట్ర పౌరుల ముఖ్య శాఖ రేషన్ కార్డు హోల్డర్లు మెరుగైన సేవలు మరియు ప్రయోజనాలు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కొత్త రేషన్ కార్డులు మరియు డిజైన్ల గురించి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ హయాంలో పంపిణీ చేసిన రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పాత కార్డులపై వైఎస్ఆర్, వైఎస్ జగన్ ఫోటోలు పార్టీ రంగుల్లో డిజైన్ చేశారు. కొత్త ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డు కోసం సరికొత్త డిజైన్ను రూపొందించడంపై దృష్టి సా సాధించింది. దీనిని పౌ పౌర సరఫరా శాఖ త్వరలో ఖరారు చేస్తుంది. ఈ కొత్త కార్డుల జారీ సంబంధించి త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అదనంగా కొత్తగా పెళ్లైన జంటలు ration card పొందడంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులకు ప్రభుత్వం గుర్తించి ప్రతిస్పందన ప్రస్తుతం ఏ రేషన్ కార్డులో ration card నమోదు కాని వివాహిత వ్యక్తులను గుర్తించే లక్ష్యంతో ప్ర రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ఈ చొరవ వల్ల నూతన వధూవరులకు రేషన్ కార్డులు సత్వరమే మరియు ఇబ్బంది లేకుండా అందుకుంటారు. కొత్త రేషన్ కార్డు కోరుకునే జంటలకు వివాహ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అవసరం. మూన్ ఫెస్టివల్ బహుమతులు పునః ప్రవేశం. రేషన్ కార్డు హోల్డర్ల నుంచి విస్తృత స్వాగతించబడిన చర్యల్లో రెండు వేల పంతొమ్మిదిలో నిలిపివేయబడిన చంద్రన్న కానుకలు పథకాన్ని తిరిగి ప్రారంభించినట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం కింద ప్రభుత్వ మరియు రేషన్ కార్డు పండుగ కానుకలను పంపిణీ చేస్తుంది. హోల్డర్లు గత తెలుగుదేశం పార్టీ టీడీపీ పరిపాలనలో ప్రజాదరణ పొందిన ఆచారం. ఈ పథకంలో సంక్రాంతి, క్రిస్మస్ మరియు రంజాన్ వంటి ప్రధాన పండుగల సమయంలో నిత్యావసర వస్తువులు పంపిణీ ఉంటుంది. ప్రభుత్వం రూ రూపాయలు ప్రయోజనం కోసం సంవత్సరానికి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు, మొత్తం ఐదేళ్లలో రెండు వేల ఆరు వందల తొంభై కోట్లు. గోధుమ గోధుమ పిండి, బెల్లము, శనగపిండి, పామాయిలు మరియు నెయ్యి వంటి వస్తువులతో కూడిన ఈ బహుమతులను రాష్ట్రంలోని రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డు హోల్డర్లకు ఉచితంగా అందించనున్నారు. నిత్యావసర పంపిణీ మెరుగుపరచడం కోసం రేషన్ కార్డు హోల్డర్ నిత్యావసర సరుకులకు పంపిణీ నిరుపం పంపించేందుకు ఏపీ ప్రభుత్వం చేస్తున్న విస్తృత ప్రయత్నంలో భాగంగా చంద్రన్న కళ్యాణ పథకాన్ని తిరిగి ప్రవేశపెట్టడం జరిగింది. గత టీడీపీ హయాంలో రేషన్ కార్డుదారులకు బియ్యం, పంచదార, గోధుమ పిండి, పప్పులు సహా పలు రకాల వస్తువులు అందేవి. జొన్నలు, సజ్జలు మరియు తృణధాన్యాలు వంటి అదనపు వస్తువులతో పాటు ఈ వస్తువులను నెలవారీ ప్రతిపాదిక అందించడం కొనసాగించాలని ప్రస్తుత ప్రభుత్వం యోచిస్తుంది. ఈ చొరవ తక్కువ ఆదాయ కుటుంబ మద్దతు ఇవ్వడం ఇవ్వడం మరియు వారికి ప్రాథమిక అవసరాలకు ప్రాప్యత ఉండేలా చేయడంలో ప్రభుత్వ నిబంధనలను ప్రతిబింబిస్తుంది. ప్రస్తుతం ఏపీలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఒకటి తెల్ల రేషన్ కార్డులు యాక్టివ్గా ఉన్నందున ఈ మార్పులు రాష్ట్ర జనాభాలో ఎక్కువగా ఎక్కువ భాగంపై గణనీయంగా సానుకూలంగా ప్రభు ప్రభావాన్ని చూపుతున్నాయని భావిస్తున్నారు.